ఈ పెద్ద మనిషి ఎవరో డిప్యూటీ కమిషనర్ దారపరెడ్డి రమేష్ బాబు నాకు చిరాకు తెప్పించిన మెసేజ్ పెట్టాడు అన్నాను కదా, అది ఒకసారి మీరు కూడా చూడండి. తెలుగు విషయమే ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టాడు. ఇది అర్థమైంది కదా. ఏం చెప్తాడంటే అతను, మీరు వచ్చి మీ అభియోగాలు రుజువు చెయ్యండి. ఏసీ అంటే అసిస్టెంట్ కమిషనర్, ఇన్స్పెక్టర్, ఈఓ అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దేవస్థానం, అర్చకాస్ అంటే పూజారులు, విలేజ్ ఎల్డర్స్ గ్రామ పెద్దలు, జైన్ టెంపుల్ రిప్రజెంటేటివ్స్ వీళ్ళందరూ ఉంటారంట. వీళ్ళ దగ్గర నేను అభియోగాలు రుజువు చేయాలంట. అంటే వాళ్ళు చెప్తారన్నమాట, ఒరే ఆ కాగుతున్న నూనెలో చేయి పెట్టు, అందులో ఉన్న ఇసుక తీయి బయటికి, ఆ నిప్పుల గుండంలో పడుకుని దొల్లు, లేకపోతే ఒక ఇనప గడ్డపారని బాగా ఎర్రగా కాల్చి అవి చేతితో పట్టుకుని అక్కడ గొయ్యితవ్వు అని చెప్తారేమో మరి వీళ్ళంతా. నేను ఈ ఈ పెద్దలు వీళ్ళ అవమానం చేయట్లా, వీళ్ళ పేర్లు రాసినోడు అతను ఆ రమేష్ బాబు అని కూడా రాస్తాడు. వీళ్ళ దగ్గరికి వెళ్ళి నీ చేతులు కట్టుకుని బుడ్డ నా కొడుకులాగా వీళ్ళు ఎవరో ముక్కు ముఖం తెలియని నా కొడుకులు ఎవరినో నువ్వు పంపితే, అంటే నేను వీళ్ళని తిడతా కాదు, ఆ రాసినోడు చెప్తున్నాను. నువ్వెవడో పంపుతావు, నీ డ్రైవర్ను పంపుతావు, ఆడి దగ్గర నేను నా అభియోగాలు రుజువు చేసుకోవాలా? నాకేమన్నా దోలా, లేకపోతే నీకేమన్నా ఒళ్ళు కొవ్వ పొగరా? నన్ను రుజువు చేసుకోమని చెప్తావేట్రా నువ్వు? నీ స్థాయి మర్చిపోయావు అక్కడ. అందుకే నీ మీద వ్యక్తిగతంగా కక్ష కట్టాను. నీ భోగోతం అన్ని బయటకు తీస్తుంది కారణం అదే. నువ్వేమన్నా జడ్జివా?